హరి ఓం శ్రీ Aniruddha య నమః. నా పేరు Gogul Vijaylaxmi అండి. నాకు నాలుగు సంవత్సరాల నుండి Bapu తెలుసండి. నాకు రాజశ్రీ అని ఫ్రెండ్ ఉంది, తన ద్వారా నేను Bapu గురించి తెలుసుకున్నాను. నేను చాలా కష్టాలలో ఉన్న ఉండే అండి. అంటే భరించరాని కష్టాలని కాదు, కాకపోతే కష్టాలలో ఉన్నాను. నేను అప్పుడు ఒక టప్పర్వేర్ అని ఒక దీంట్లో జాయిన్ అయ్యాను. తను రాజశ్రీ కూడా జాయిన్ అయింది నాతో పాటు. అయితే నాకు ఎట్లా అంటే అందులో బాగా సక్సెస్ అయ్యానండి. నా కింద ఒక ఎనిమిది పది మందిని నేను జాయిన్ చేశాను. నాకు మేనేజర్ అయ్యే అవకాశం ఉండిందనమాట. అయితే నాకు ఇంట్రెస్ట్ లేకుండే, మళ్ళీ బాధ్యతలు పెరుగుతాయి, మళ్ళీ సంసారము అది కూడా చూసుకోవాలని నేను వద్దు వద్దు అన్ అనేదాన్ని. మా మేనేజర్ తను దుబాయ్ వెళ్ళాలని నన్ను మేనేజర్ కమ్మని నన్ను చాలా ఫోర్స్ చేసింది. రాజశ్రీ వాళ్ళందరూ కూడా నాకు చాలా సహకరించారు కమ్మని, కానీ నేను కాలేదండి అప్పుడు. అదేంటో మిరాకిల్ నాకు తెలియదండి. ఆల్ ఆఫ్ the sudden నేను మేనేజర్ అయిపోయాను, నాకు తెలియని కూడా తెలియదండి. అయితే ఓ రోజు రాజశ్రీ నేను కూర్చొని మాట్లాడుకుంటున్నాము, మన వాళ్ళు యూనిట్ పేరు చెప్పమని అన్నారనమాట. అదేంటో అని నాకేమీ తెలీదు, ఏం పేరు డిసైడ్ చేయాలి, ఎవరి పేరు పెట్టాలి, ఏ దేవుడి పేరు పెట్టాలి, నాకేమీ తెలియదు. నా నోట్లో నుండి వచ్చేసిందండి శ్రీ Aniruddha అని నా యూనిట్ పేరు పెట్టుకున్నానండి. ఇవాళ నా యూనిట్ చాలా సక్సెస్ఫుల్గా ఉందండి. ఎయిటీ మెంబర్స్ ఉన్నారండి నా కింద. నేను త్వరలో జీఎం కాబోయే ఛాన్సెస్ కూడా ఉన్నాయండి. నా పిల్లలు, నేను, మా వారు చాలా హ్యాపీగా ఉన్నామండి. పొద్దున్న లేచి మేము ప్రతి క్షణము ఆయన మా మనసులో ఉంటాడండి. ప్రతి క్షణం ఆయనను తలుస్తూనే ఉంటాం. మా నోట్లో ఆయన పేరు ఎప్పుడూ నానుతూనే ఉంటుందండి. ఎన్ని కష్టాలు కూడా నేను చాలా ఎదిరించానండి స్వామి కృప వల్ల. Thank you. Hari.